Veterinary Vignanam YouTube channel చూస్తున్నటువంటి గొర్రెలు మేకల పెంపకందారులందరికీ స్వాగతం. గొర్రెలు మేకల పెంపకంలో ఆదాయం వచ్చేది గొర్రెలు మేకల్ని మార్కెటింగ్ చేసుకోవడం వల్ల. శరీర బరువు ప్రకారం అమ్ముకుంటే డబ్బులు వస్తాయి. మన దగ్గర ఉన్నటువంటి గొర్రెలు మేకలు తొందరగా బరువు రావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు చేస్తున్న పనులతో పాటు అదనంగా సింపుల్గా ఒక దానా ముడి పదార్థాన్ని గనక వాడితే బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఆ విషయం తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మొత్తం చూడండి. సాధారణంగా గొర్రెలు మేకలన్నిటికీ ఒక 3 పనులు రెగ్యులర్గా చేస్తుంటాం, అది మీ అందరికీ తెలిసిందే. ఇటీవల కాలంలో డివార్మింగ్ చేశారా? రెండవది, డివార్మింగ్ చేసిన తర్వాత లివర్ టానిక్ తాగియడం అనేది జరిగిందా? మూడవది, ప్రతిరోజు పచ్చిగడ్డి ఎండుగడ్డి కలిపి చాఫ్ కట్టర్తో ముక్కలు చేసి అందిస్తూనే ఉంటారు. దాంతోపాటు దానా పెడుతుంటారు. దానా అంటే మీరేదో తవుడు మొక్కజొన్న పెట్టడం కాదు, మొక్కజొన్న, తవుడు, చెక్కలు, పప్పు ధాన్యాలు ఇటువంటివన్నీ కలిపి సమీకృత దానా పెడుతున్నారా? ఈ 3 పనులు రెగ్యులర్గా చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది, చాలామంది చేస్తుంటారు. సరే, ఈ 3 పనులు చేసినా బరువు రావట్లేదనే బాధ చాలామందిలో ఉంటుంది. అటువంటప్పుడు మీరు ఏం చేయాలి అనే ఒక చిన్న సీక్రెట్ మీకు ఇప్పుడు వివరిస్తాను. ఇప్పుడు ఈ పిక్చర్లో మీకు కనబడుతుంది, వాటిని ఏంటో గుర్తుపట్టారా? అవే సోయాబీన్స్. చాలా శ్రేష్టమైన దానా ముడి పదార్థం అది. ఈ సోయాబీన్ అనేది మాంసకృత్తులకు ఒక గని లాంటిది. దీంట్లో 45 నుంచి 55% మాంసకృత్తులు ఉంటాయి. ఇతర చెక్కల కంటే సోయాబీన్లో అత్యధికంగా మాంసకృత్తులు ఉంటాయి. జీర్ణమయ్యే శక్తి అనేది ఎక్కువ పాలల్లో ఉంటుంది. 9 రకాల అమైనో యాసిడ్స్ ఈ సోయాబీన్లో దొరుకుతాయి. తర్వాత దీనికి ఉన్న గొప్పతనం ఏంటంటే అత్యధికంగా జీర్ణం అవుతుంది, ఏమాత్రం వృధా కాదు, చాలా స్వీట్గా రుచికరంగా ఉంటుంది. కాబట్టి గొర్రెలు మేకలు ఇష్టంగా తింటారు. సోయాబీన్తో అధిక బరువు రావడానికి కారణం ఇన్ని పోషక పదార్థాలు దాంట్లో ఉండడమే. ఆ సోయాబీను ఏ విధంగా వాడాలి? సోయాబీన్ను డైరెక్ట్గా యాజ్ it ఈజ్గా వాడకూడదు. దాన్ని ఒక పెనం మీద కొద్దిగా రోస్ట్ చేయాలి, పెంచడం అనేది చేయాలి.
అంత దూరం పోయొచ్చినావా?
అది బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేసి దాన్ని పిండి పట్టించి ప్రతిరోజు గొర్రెలు మేకలకు మీరు అందించే దానాతో పాటు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని ఏ విధంగా ఇవ్వాలి మరి? 40 కిలోల శరీర బరువు ఉన్న గొర్రెలు మేకలకైతేనేమో 50 గ్రాములు ప్రతిరోజు. అదే 40 కిలోలు ఎబో ఉన్నాయనుకోండి, వాటికి 100 గ్రాముల చొప్పున ప్రతిరోజు అందిస్తే తప్పనిసరిగా శరీర బరువు పెరిగే అవకాశం ఉంటుంది. మార్కెట్లో ఎక్కువ బరువు రావడం వల్ల ఎక్కువ రేటు వస్తుంది, ఎక్కువ లాభాలు వస్తాయి. కాబట్టి ఇప్పుడు చేస్తున్న 3 పనులు డివార్మింగు, లివర్ టానిక్, దానా పెట్టడం, కుట్టి పెట్టడం ఇవన్నీ సహజమే. దాంతోపాటు ఈ సోయాబీన్ అనేది వాడడం అనేది శ్రేయస్కరం అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ సోయాబీన్ అనగానే చాలామంది రేట్ ఎక్కువ అని బాధపడుతుంటారు. కానీ సోయాబీను కొన్ని ప్రాంతాల్లో తక్కువ రేట్లో దొరుకుద్ది, కొన్ని సందర్భాల్లో తక్కువ రేట్లో దొరుకుద్ది. అటువంటప్పుడు దాన్ని కొని మన ఇంట్లోనే పొడి చేసుకొని కనుక పెడితే తక్కువ ఖరీదుతో ఎక్కువ ప్రయోజనాలు పొందే అవకాశం ఉంటుంది. సోయాబీన్తో కూడిన బైపాస్ ఫ్యాటు, ప్రోటీన్లు అనే పేర్లతో చాలా కంపెనీలు మార్కెటింగ్ చేస్తున్నాయి. వాటిని వేలల్లో వందల్లో ఖర్చులు పెట్టి కొనే బదులు సోయాబీన్ స్వయంగా కొని మనమే తయారు చేసుకొని నాణ్యమైన పదార్థాన్ని గొర్రెలకు అందించడం వల్ల చక్కటి ప్రయోజనం మీరు పొందాలని, సోయాబీన్ వాడిన తర్వాత రిజల్ట్స్ ఏ విధంగా ఉంటాయో మీరు కామెంట్ ద్వారా తెలియజేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
హాయ్ అండి, నేను మీ హైపరాది. Please subscribe veterinary Vignanam YouTube channel.